ఈరోజు ముఖ్య ఉద్దేశం జన్మభూమిని ప్రేమించాలి అనే నినాదం నెల్లూరులో నెల్లూరు జిల్లాలో మొదటగా ఎవరికి పెద్ద పెద్ద మంత్రులు పనిచేసినా పెద్ద పెద్ద కుటుంబాలు పనిచేసినా ఎవరికి రాని అవకాశం నెల్లూరు చెరువు దగ్గర మన నెల్లూరు అమ్మకి ఎరగాలమ్మ గారికి ఒక గ్రామ దేవత ఆమె తెప్పోత్సవానికి ఒక ఘాటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు అనేది ఆ చెరువు మీద ఒక నెక్లెస్ రోడ్డు ఆనాడు నేను ఫస్ట్ నుడా చైర్మన్ అయినప్పుడు నారాయణ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా ఆ నెక్లెస్ రోడ్ని కానివ్వండి అనేక పార్కులు ఒక అరిజనవాడలో ఇప్పటివరకు చరిత్రలో పార్కులు కట్టలేదు అటువంటిది కూడా ఒక అరిజనవాడల్లో అలాంటిది ఒక పల్లె ప్రాంతాల్లో కూడా ఇంతవరకు ఎవరు కట్టినటువంటి పార్కులు ఆనాడు నేను ఫస్ట్ అయినప్పుడు కట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఆ రోజు నాలో ఉన్నటువంటి ఒక కొత్త ఆలోచన ప్రాంతీయ మన అభిమానం ఫస్ట్ మనందరం మన దేశాన్ని ప్రేమించాలి భారతదేశాన్ని సెకండు మన రాష్ట్రాన్ని ప్రేమించాలి తాడు మన ప్రాంతం నెల్లూరు నెల్లూరు జిల్లా ఏ ప్రాంతంలో ఏ ప్రజలు ఉన్నారో అందుకని ఆనాడు నెక్లెస్ రోడ్డు దగ్గర ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది వేల మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చి ఫోటోలు తీసుకోవడం జరిగింది ఒక పది పదిహేను రోజులు ఐ లవ్ నెల్లూరు ఫస్ట్ నెల్లూరుకి తెచ్చినటువంటి ఒక నినాదం కానీ ఆనాడు ఎలక్షన్ రావడం మేము వెళ్ళిపోవడం ఆ లవ్ పోవడం బోర్డు పోవడం రెండూ జరిగిపోయాయి ఈరోజు దాన్ని పట్టించుకునేవాడు లేడు కొంతమంది ఈ మధ్య నన్ను చూసి కాపీకెట్ అక్కడక్కడ పెట్టారు నేను చైర్మన్ అయినప్పుడు ఫస్ట్ నేను ప్రెస్లో మాట్లాడినప్పుడు అదే చెప్పాను ఫస్ట్ మీ సిద్ధాంతం మీ దేని మీద పోతున్నారు అంటే ఫస్ట్ మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి అలాగే ఒక క్లీన్ అండ్ గ్రీన్ అంటే నారాయణ గారు ఏది కష్టపడుతున్నారో అలాంటి దాంట్లో ఆయన తోటి ప్రయాణించాలని అలాగే రామనారాయణ గారి మద్దతుతో జిల్లాలో ఉండే అందరూ మా అందరు ఎమ్మెల్యేల మద్దతుతో ఈ నొడాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలపాలనేది మా కోరిక అందుకే నెల్లూరు అంటే మన తిక్కన్న సోమయాజు గారు గుర్తొస్తారు మహానుభావుడు పాటూరు గ్రామంలో జన్మించాడు మన నెల్లూరు ఆయన పుట్టడమే ఈ నెల్లూరు అదృష్టం మహాభారతాన్ని ఒక తెలుగులో నైంటీ పర్సెంట్ అనువదించినటువంటి మహానుభావుడు తిక్కన అదే రకంగా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు నెల్లూరులో పుట్టడం జరిగింది ఆనాడు పునకా కనకమ్మ గారు తనకున్న యావదాస్తి ఈరోజు దేవి స్కూల్ కానివ్వండి ఆ కస్తూర్బా ఉన్నటువంటి కళ్యాణ మండప స్థలం వేల కోట్ల ఆస్తులు ఆనాడ మహాతల్లి దానం ఇవ్వటం జరిగింది చూడండి మహానుభావులు ఈరోజు మన నెల్లూరు జిల్లాలో పుట్టడం మన అదృష్టం అందుకే వారిని ఒక పక్క జ్ఞాపకం చూడటం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఐ లవ్ నెల్లూరు అనే బోర్డు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా విద్యాలయాలని లాయర్లని డాక్టర్లని అదే రకంగా షాపింగ్ మాల్స్ అంగళ్ళు అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీ మీ అంగళ్ళ ముందు ఐ నెల్లూరు అనే బోర్డు పెట్టండి ఎందుకంటే మన నెల్లూరు మనం మనం ప్రేమించాలి ముందు ప్రేమించినప్పుడు అదే రకంగా ఏ ప్రాంతంలో జిల్లాలో నేను మన కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసే కలెక్టర్ ఐ లవ్ నెల్లూరు జిల్లా పెట్టమన్నాను అదే రకంగా సార్ కూడా అందరితో మాట్లాడుతున్నారు అన్ని తహసీల్దార్ ఆఫీసుల జిల్లాల్లో మనం ముందు పెట్టగలిగితే సార్ మిగతా వాళ్ళు కూడా పెడతారు అనే భావన రావాలి అందరిలో వచ్చినప్పుడు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి అనేక ప్రదేశాల్లో మా నుడా తరఫున ఆ బోర్డులు ఏర్పాటు చేయడం కూడా జరగదు కార్పొరేషన్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ బోర్డులు తయారు చేయమని ఎక్కడ ప్రపంచంలో భారతీయులు నెల్లూరుకి వచ్చినా ఈ విషయం తెరిచినా ఒక గర్వపడేలాగా మన నెల్లూరు జిల్లా ఉండాలి ఎందుకంటే నెల్లూరుని నా ఊరిని నేను ప్రేమించినప్పుడు అది పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన మనందరిలో ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడక్కడ మేము నుడా తరఫున కూడా కొన్ని డస్ట్బిన్లు పెడుతున్నాం కార్పొరేషన్లు పెడుతున్నాం ఎక్కడైనా కూడా రోడ్లో నా కారులో ఒక బుట్ట పెట్టుకుంటాను బుట్ట పెట్టుకొని రోడ్లో కాగితాలు పడితే తప్పకుండా ఆ కాగితాన్ని కారు దిగి నేను దాంట్లో వేసుకుంటాను ఎక్కడ డస్ట్బిన్ ఉందో అక్కడ వేస్తాను అలాగా అన్ని వ్యాపార సంస్థలు కూడా ఆయన నెల్లూరు బోర్డు పెట్టినప్పుడు వాళ్ళ ఒక భావన వస్తుంది ఇది ఒక నెలకో ఒకరి వారానికో ఒక నాలుగు నెలలకో మార్పు వస్తుంది అనుకోవట్లా కనీసం అందరం కలిసి ప్రయత్నిస్తే ఈ నాలుగైదు సంవత్సరాల్లో కన్నా తప్పకుండా మార్పు వస్తుంది రాష్ట్రంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్లో నెల్లూరు ప్రథమ స్థానంలో నిలపాలనేదే నా కోరిక అభివృద్ధిలో కానివ్వండి ఇట్లా క్లీన్ అండ్ గ్రీన్లో కానివ్వండి లవ్ నెల్లూరు అని కానివ్వండి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం లవ్ కావలి ఐ లవ్ సర్వేపల్లి లవ్ ఉదయగిరి ఐ లవ్ మరి సరే పల్లి ఎన్ని నిజ ఎన్ని ఉంటే అన్ని నియోజకవర్గాలు అక్కడ ఆ ప్రాంతం బోర్డులు అంతా వెలయాలి ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడతాను ఆ ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేస్తాను వాళ్ళు కూడా వాళ్ళ ఆ భావం ఉంది ప్రతి ఒక్క ఎమ్మెల్యేలో మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి మా ప్రాంతాన్ని ప్రేమించాలి అనే భావన అందరిలో ఉంది ఆ భావన కోసం అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అలాగే ఈరోజు చూస్తే మనకి ఈరోజు నెల్లూరు పెన్నా పెన్నానది ప్రాంతం అదే రకంగా నెల్లూరు చెరువు మనకు ప్రసిద్ధి చెందింది అదే రకంగా మైపాడికి బీచ్ ఉదయగిరి దుర్గం అదే రకంగా పురాతన రంగనాథ దేవస్థానం పెంచలకొన జొన్నవాడ బారాషాహి దర్గా కోడూరు వెలంగని మాత చర్చ్ ఇలాంటివి అనేకమైనటువంటి అన్ని రకాలు చెందినటువంటి కుల మతాలకు అతీతంగా ఉండేటటువంటి అందరికీ ఒకటే దేవుడైనా ఏ మతానికి ఆ కులానికి సంబంధించినటువంటి దేవుళ్ళు అందరూ కూడా ఒక ప్రసిద్ధి చెందినటువంటి మన నెల్లూరు జిల్లాలో ఉన్నారు అలాగే మన అందరం కూడా దీంట్లో ఒక భాగస్వాములు అయితే పెద్ద పని కాదు డాక్టర్లు ఒక బోర్డు డైలాగా నెల్లూరు పెట్టడం పెద్ద పని కాదు లాయర్ ఆఫీసు ముందు పెట్టడం పది పని కాదు విద్యా సంస్థల ముందు ప్రైవేట్ విద్యా సంస్థల ముందు పెట్టడం పది పని కాదు అదే గవర్నమెంట్ స్కూళ్ళ ముందు కానివ్వండి అదే రకంగా స్తంభాల మీద కానివ్వండి నుడా మేమే బోర్డు చేసి మేమే పెడతాం ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో పెద్ద డబ్బులు ఉండవు కాబట్టి నుడా ఆ ఖర్చు భరిస్తుంది దాని తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు ఎంఏజీ లేవట్లు రెండు రోజుల కావలికెళ్తున్నాం అక్కడ కొంత ఆగిపోయింది ఎవరు కూడా గతంలో మరి అక్కడ వేసారా గారి లేవటు అది ఏ పరిస్థితిలో ఉంది అది ఎట్టుంది అని చూసినటువంటి వీసీ లేడు చైర్మన్ లేడు నేను రంగానే మ్యాప్ చూశాను మధ్యలో ఇరవై ఎకరాలు ఆగిపోయింది దాన్ని ఎందుకు ఆద్యం చేయించు మీకు చేయలేదు అడిగాను అడిగేవాడు లేడు దాన్ని చూసేవాడు లేడు ఇరవై ఏడు కోట్ల బిల్లు వాళ్ళు వేసుకున్నారు ఇరవై ఆరు కోట్లు బిల్లు చెల్లించేశారు కాంట్రాక్టర్కి చరిత్రలో ఉండదు పది కోట్లు బాకీ పెడితే మన చుట్టూరు కాంట్రాక్టర్ తిరుగుతాడు మరి ఒక కోటి పది కోట్ల ఆదాయాలు ఉన్నాడు ఆయన ఆయన చుట్టూరు మేము తిరగాల్సి వస్తుంది ఎక్కడింది నాలుగు ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో నుడా అంటే లెక్కలేని సంస్థగా చేశారు అలాగే అవన్నీ చేసుకుంటూ కలెక్టర్ గారు నారాయణ గారు ఒక ప్రత్యేక లేవట్లు వేసేదానికి గవర్నమెంట్ స్థలాన్ని చూస్తున్నారు ఇప్పటికే దాదాపు ఒక వంద ఎకరాలు దాకా గుర్తించాం ఎక్కువ లేవట్లేయాలి వేయాలి దాని నుడా ద్వారా అంటే తగ్గింపు ధరల్లో గవర్నమెంటే ఎంప్లాయీస్ కూడా దానికి తగ్గింపు ధరలో వస్తాయి బైక్ కన్నా కూడా అనేక సదుపాయాలతో అక్రమ లేవుట్లా కాకుండా మంచి సదుపాయాలతో ఒక పెద్ద ఇవన్నీ ట్రై చేస్తున్నాం మొన్న వచ్చి కోవర్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడా కోవర్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది నూట ఇరవై ఎకరాలు అది కేసుల్లో ఉంది అది కూడా మాట్లాడేదానికి ఒక ఎంప్లాయీని మేము ఇక్కడ పెట్టుకున్నాం ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాను కలెక్టర్ కూడా దాని మీద ఇంట్రెస్ట్గా ఉండాడు అదే అక్కడికే మనం చేయగలిగితే కొంత ఆత్మగురు బస్టాండ్ కూడా ఆ నూట ఇరవై ఎకరాల్లో ఒక పది ఎకరాలు కేటాయించగలిగితే ఎవరైతే కోర్టులో వేస్తున్నారో వారందరూ రిక్వెస్ట్ చేసి కలెక్టర్ ద్వారా వాళ్ళకి ఎలా రైటింగ్లోనూ మీ డబ్బులు మీకు ఎవరికి రావాలో అంతా వెనక్కిస్తామని చెప్పించి దాన్ని తీసుకునే ప్రయత్నంలో ఉన్నాం అదే రకంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా నేను ఇండస్ట్రియల్ మినిస్టర్తో మారుతానన్నా అన్నీ చేస్తాను అది బ్రహ్మాండంగా చేయండి ఆ కోవరికే ఒక అందాన్ని తెచ్చేటటువంటి ఒక లేవట్గా తయారు చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేయడం జరుగుతుంది దానికి ఆత్మకూరు బస్టాండ్ అక్కడ మార్చామనుకోండి ఈరోజు ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ఎంత తగ్గిపోతుంది నెల్లూరు ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటారు నెల్లూరు జిల్లా ప్రజా ప్రజానికం సంతోషమేడా ముఖ్య ఉద్దేశం ఎక్కడ రోడ్లు పరిశుభ్రంగా ఉండాలి అవసరమైతే నేను ఐ లవ్ నిల్ అనే నినాదం చెవులు మారు మ్రోగాలి దాన్ని ప్రజలు సహకరించాలి వ్యాపారస్తులందరూ సహకరించాలి డాక్టర్లు సహకరించాలి అందరూ సహకరిస్తేనే ఈ ప్రోగ్రాం విజయవంతం అవుతుంది తప్పకుండా నుడా దీంట్లో ముందుకు పోతుంది నుడా అభివృద్ధిలో రాష్ట్రంలో కల్లా మాకు మంచి ఆఫీసర్లు ఉన్నారు మంచి వీసీ ఉన్నాడు ప్రతి ఒక్కరు కష్టపడే ఆఫీసర్లు ఉన్నారు ఒక కొత్త పద్ధతి ఈరోజు నుంచే పెట్టాం ఈ ఐదేళ్ళు అంటే లెక్క లేకుండా పోయింది ఎవరు పైకి రావాలన్నా ఇంక్లూడింగ్ మై సెల్ఫ్ నాతోటి సంతకం పెట్టి పైకి రావాలి ఏ పని మీద అనే బోర్డు అనేటటువంటి ఒక బుక్ ఈరోజు పెట్టడం జరిగింది అనేక మార్పులు తెస్తాం నుడా అంటే భయపడేటట్లు భయం అంటే వేరే రకంగా కాదండి అక్రమ లేదు దారుల్లో ప్రజలు నష్టపోకుండా ప్రజానికానికి ఏది ఉపయోగపడద్దు ఆ పని నుడా చేసేదానికి సిద్ధంగా ఉంది నెల్లూరు జిల్లా పోయినసారి నెంబర్ వన్ చేస్తా అని చెప్పే నూడా అని మళ్ళీ కూడా నెంబర్ వన్ స్థానంలో రాష్ట్రంలోనే నేను నిలుపుతాను చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అదే రకంగా లోకేష్ గారి సహకారంతో అదే రకంగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో ఉన్నటువంటి మా నారాయణ గారి మంత్రివర్యుల సహకారంతో రామనారాయణ గారు గారి వారి సహకారంతో అందరి సహకారంతో ఆయిలావు నెల్లూరు అనేటటువంటి జిల్లా నినాదం మారు మోగ చేస్తామని చెప్పి మనవ చేస్తూ దీంట్లో ప్రెస్ వారు కూడా మాకు సహకరించాలని చెప్పి మీ అందరం కూడా తెలియజేసుకున్నాం